ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే అనుకూల వాతావరణం అన్ని రంగాల వారికి ఏర్పడుతుంది. చిరు సమస్యలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో అతి జోక్యం ద్వారా కూడా సమస్యలు ఎదురవుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్ని కూడా ఏర్పడేటువంటి సంఘటనలు లేకపోలేదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక గృహ సంబంధిత సంభాషణలు, కార్యక్రమాలు ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. ఆర్థిక పరిస్థితుల్లో అవకతవకలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాల్లో ప్రయత్నంతో మాత్రమే విజయాలు సుసాధ్యపడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. గృహ సంబంధిత విషయాల్లో ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. చేపట్టేటువంటి కార్యక్రమాల్ని సంపూర్ణంగా పూర్తి చేయగలుగుతారు. మానసిక సంతృప్తి కలిగించేటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి అంశాలు కూడా బాగానే కలిసి వస్తాయి. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఆర్థిక సంబంధిత ప్రయత్నాలు, లావాదేవీలు ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. ఆర్థిక క్రమశిక్షణ కూడా లోపిస్తుంది. ఇతరులతో ఏర్పడినటువంటి వివాదాలు ప్రబలమవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక ఈరోజు ఆరోగ్య పరీక్షలు కర్కాటక రాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక వ్యాకులతలు తొలగిపోతాయి. నూతన ఉత్సాహం పెరుగుతుంది. భూ సంబంధిత వ్యవహారాల్లో కూడా ఆశించినటువంటి ఫలితాలు దగ్గరవుతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ప్రోత్సాహం పెరుగుతుంది. బంధువులతోటి, మిత్రులతోటి మైత్రి ప్రబలమవుతుంది. ఉత్తమమైనటువంటి కార్యనిర్వహణ చేయగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు సింహరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ జాప్యాలు కొనసాగుతాయి. మిత్రుల ద్వారా ఏర్పడినటువంటి ఇబ్బందుల్ని అధిగమించగలుగుతారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటువంటి కార్యక్రమాలు చాలా అవసరం మీకు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత విషయాల్లో అతి జోక్యం ద్వారా కూడా సమస్యలు ఎదురవుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి.
ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 5. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. స్థిరాస్తి విక్రయాలు ఈరోజు కన్యారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే శుభ పరిణామాలు గృహంలో చోటు చేసుకుంటాయి. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. అభివృద్ధిని సాధించేటువంటి ప్రయత్నాలు బాగా లాభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే గతంలో ఏర్పడినటువంటి వివాదాల నుంచి బయటికి రాగలుగుతారు. మానసిక ఆందోళనలు తగ్గుతాయి. పెట్టుబడుల ద్వారా ఏర్పడినటువంటి నష్టాలని భర్తీ చేసుకునేటువంటి అవకాశాలు కూడా లభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక రుణ ప్రయత్నాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. రుణ ఆదాయాన్ని పెంపొందింపచేస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే యుక్తితో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. గృహ సంబంధిత విషయాల్లో ప్రాధాన్యత ఏర్పడుతుంది. ఉత్తమమైనటువంటి మార్గాల్ని ఎంచుకోగలుగుతారు. ధన నిల్వకై చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. త్వరితగతిని శుభాలని ప్రాప్తింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి. ఇక గృహ సంబంధిత కార్యక్రమాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే నూతన ఆదాయాన్ని పెంపొందింప చేసుకునేటువంటి మార్గాలు సులభతరం అవుతాయి. మిత్రుల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. గృహ విషయాల్లో కూడా సఖ్యత పెరుగుతుంది. మానసిక ఆనందాన్ని కలిగించేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 8. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక నూతన ఒప్పందాలు ఈరోజు మకర రాశి వారికి బాగా లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార చిక్కులు ఏర్పడతాయి. వ్యవహారిక విషయాల్లో కూడా అతి జోక్యాలు పనికిరావు. రుణ సంబంధిత విషయాల్లో పేచీలు ప్రారంభమవుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాలను తెచ్చిపెడుతుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. కోర్టు సంబంధిత వ్యవహారాలు, సంభాషణలు ఈరోజు మీకు లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆర్థిక సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. నూతన పరిచయాల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. నూతన కార్యక్రమాలని అవలీలగా ప్రారంభించగలుగుతారు. శారీరక శ్రమ ఉన్నప్పటికీ మానసిక సంతోషం కొనసాగుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి. ఇక ఈరోజు విద్యా సంబంధిత ప్రయత్నాలు మీకు బాగా కలిసి వస్తాయి.